చూడండి, చదవండి.
వారు ఒక కత్తిని రాజు సన్నిధికి తేగా రాజు రెండు భాగములుగా బ్రతికియుండు బిడ్డను చేసి సగం దీనికిని సగం దానికిని చెరి సగము ఇవ్వవలసిన ఆజ్ఞించెను. అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై పేగులు తరుక్కును.
ఏమని పేగులు తరిగిపోయాయట. అయ్యో నా బిడ్డ బ్రతుకుంటే చాలు, అయ్యో నా బిడ్డ చనిపోవటం ఇష్టం లేదని చెప్పేసి నిజమేంటండి తల్లి చెప్తూ వస్తుంది. ప్రియమైనటువంటి వారా, నా బిడ్డ బ్రతుకుంటే చాలు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తల్లి ప్రేమ అంత అద్భుతమైనటువంటి ప్రేమ. మొట్టమొదటిగా సొలొమోనుకి వచ్చినటువంటి పరీక్ష ఏంటంటే తల్లి గురించి వచ్చినట్టు, తల్లి ప్రేమ గురించి వచ్చినటువంటి వారు. ఈ రీతిగా ధ్యానిస్తూ ఉంటే అనేక విషయాలు మనం ధ్యానించి వస్తూ ఉన్నారు. చూడండి ప్రియమైనటువంటి వారు, ఆ యొక్క 5 రొట్టెలు 2 చేపల్లో చిన్న పిల్లవాడికి తల్లి బోధించింది, ఎంత అద్భుతంగా బోధించింది. ప్రియమైనటువంటి వారు, ఈరోజు ఒక 5 విషయాలు తల్లి బోధ వలన వాళ్ళు ఎంత ప్రయోజకులయ్యారో, ఎటువంటి ధన్యకరమైనటువంటి జీవితం కలిగి ఉన్నటువంటి వారిగా ఉన్నారో 5 విషయాలు ధ్యానించి, క్లుప్తంగానే ధ్యానించి, ఆ తర్వాత పిల్లవాడి విషయంలో ఒకటే ధ్యానిద్దాం. అనేక విషయాలు బయలుపరుస్తూ ఉంటారు మహిమగలటువంటి దేవుడు. ఒక్క విషయాన్ని ధ్యానించి మనం ముగించేటటువంటి వారంగా ఉందాం. మొట్టమొదటిగా అబ్రహాం భార్య అయినటువంటి శారా తల్లి ఏంటంటే ఆ యొక్క వృద్ధాప్యంలో కుమారుడు కనేటువంటి వాడిగా ఉన్నారు. ఎవరు? ఇస్సాకుని కంటే ఆ యొక్క ఇస్సాకు గురించి, ఆ ఇస్సాకుకి తల్లి ఎంత అద్భుతంగా బోధించిందంటే ఎంత అద్భుతంగా బోధించింది. నా కుమారుడా, నేను మీ నాన్న విగ్రహారాధికుడు, విగ్రహాలు చేసుకుని నమ్ముకునేటువంటి వాడు, దేవుని స్వరం విన్నాడు. ఏమన్నాడంటే మహిమగలటువంటి దేవుడు, నువ్వు సమస్తం వదిలేసి వచ్చేసేయ్, నేను నీకు తోడుగా ఉంటాను, నీ ద్వారా అనేక మంది జనాంగాలు నీ ద్వారా వస్తారని చెప్పేసి ఆ మహిమగలటువంటి దేవుడు మాట్లాడాడు. చూడలేదు దేవుణ్ణి, ఆ స్వరం వినేసి ఆయన బయలుదేరితే ఆయనతో పాటు నేను కూడా బయలుదేరాను సమస్తాన్ని వదులుకుని. నా కుమారుడా, దేవుడికి నీ నాన్న లోబడినటువంటి వాడిగా ఉన్నాడు, లోబడటం వల్ల గొప్ప అద్భుత కార్యాలు చేసేటటువంటి వాడిగా ఉన్నారు. ప్రియమైనటువంటి వారు, మనం దేవునికి లోబడితే దేవుడు మహిమగలటువంటి దేవుడు అద్భుత కార్యాలు మన ద్వారా చేసేటటువంటి వారిగా ఉంటారు. ఒక సందర్భం వచ్చింది. ఆ యొక్క సందర్భంలో ఏంటంటే మోరియా పర్వతంకి వెళ్ళి ఆ యొక్క మహిమగలటువంటి దేవుడు ఆజ్ఞ ప్రకారం అబ్రహాముని ఇస్సాకు బలిగా ఇవ్వాల్సి వచ్చినప్పుడు బంధింపబడినప్పుడు ఏమి మాట్లాడాలా? ఎందుకంటే ఎందుకంత మాట్లాడకుండా ఉన్నాడంటే తల్లి చెప్తూ వస్తుంది, నా కుమారుడా విధేయుడు, విధేయత కలిగి ఉండు, లోబడే జీవితం కలిగి ఉండని చెప్పేసి ఆ యొక్క తల్లి బోధించడం వల్ల ఆ యొక్క ప్రాణాపాయ పరిస్థితి వచ్చినా కూడా నా తల్లి చెప్పింది లోబడి ఉండమని చెప్పింది, విధేయత కలిగి ఉండమని చెప్పింది, కాబట్టి నేను లోబడుతున్నా, నాకేం పర్లేదని చెప్పేసి అంత విధేయత చూపించినటువంటి వాడిగా ఉన్నాడు ఇస్సాకు. అందుకనే ఒక సందర్భంలో చెప్తూ వస్తున్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని చెప్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఇస్సాకు పంట వేస్తే నూరంతలు ఫలించిందని చెప్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. అంతేకాదు కానీ ఇస్సాకు గురించి వాళ్ళ శత్రువులు చెప్తూ వస్తున్నారు, ఏమంటే దేవుడు నీకు తోడుగా ఉన్నటువంటి వాడు అని చెప్పేసి మేము గ్రహించామని చెప్తూ వస్తున్నటువంటి వాడు. దీనికి కారణం ఎవరంటే తల్లి బోధ. తల్లి చెప్తూ వస్తుంది ప్రతి దానికి విధేయత చూపించు కుమారుడా అని చెప్పి చెప్తూ వస్తుంది. ఏంటంటే వాళ్ళ క్రైస్తవ జీవితం ఏంటంటే లోబడేటటువంటి జీవితము, విధేయత కలిగినటువంటి జీవితము. ఏంటంటే వారు ఆనాడు ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్కి బయలుదేరినటువంటి వాళ్ళు లోబడిపోవటం వల్ల దేవుడు చేయలేకపోయి అద్భుతాలు చేయలేకపోయినాడు. ఒక్క ఇద్దరే ఎవరు? యెహోషువ, కాలేబే వాళ్ళు లోబడినటువంటి వారిగా ఉన్నారు. వారి ద్వారా మహిమ కలిగినటువంటి అద్భుతం చేసినటువంటి వారిగా ఉన్నారు. ఏంటంటే వారు మన ఇస్సాకు ద్వారా నేర్చుకుంది ఏమిటంటే తల్లి చెప్పింది లోబడు, విధేయత చూపించమని చెప్తూ వస్తుంది. కాబట్టి అద్భుతమైన కార్యం ఆ యొక్క ఇస్సాకు ద్వారా జరిగింది. రెండవదిగా చూస్తూ ఉంటే మోషే గురించి మనం ధ్యానిస్తూ ఉంటాం. మోషే ఏంటంటే ఆనాటి దినాలు ఏంటంటే ఆ యొక్క ఐగుప్తు దాసత్వంలో ఉన్నటువంటి వారిగా ఉన్నారు. యోసేపు ఎరుగని ఫరో ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. వాడు బహు క్రూరుడు. ఇంకా ఇజ్రాయేల్ విస్తరిస్తూ వస్తున్నప్పుడు మహిమటువంటి దేవుడు ఆ యొక్క సంతానాన్ని విస్తరింపజేస్తూ వస్తున్నప్పుడు వాళ్ళు యుద్ధం జరిగితే వాళ్ళు కలిసిపోతారని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఫరో మగబిడ్డ ఇజ్రాయేల్ పుడితే చంపేసేయడం చెప్తూ ఉన్న దినాలు. ఆ దినాల్లో మోషే జన్మించినటువంటి వాడిగా ఉన్నాడు. మోషే 3 నెలలు పెంచింది తల్లి. ఇంకా పెంచలేక ఏం చేసిందంటే ఆ యొక్క జమ్మి పట్టులో పెట్టి ఆ పిల్లవాడిని ఏటిలో వదిలేసిందిట. ఏటిలో వదిలేస్తే ఆ సమయంలో ఫరో అక్క ఆ యొక్క మిర్యాము చూస్తూ ఉందిట, బయట కూర్చుని చూస్తూ ఉంటే ఆ యొక్క వాళ్ళు ఫరో యొక్క కుమార్తె ఆ యొక్క సేవ చెలికత్తెలతో వస్తూ ఉంటే ఆ ఏడుపు చూసి బయటికి తీసిమంత తీస్తే వాడు ఏం చేస్తున్నాడు? దివ్య సుందరుడు చూడండి, హెబ్రీలు ఇంట్లో కనిపెట్టేసింది ఆ యొక్క ఫరో కుమార్తె. వీడు హెబ్రీ బిడ్డ అని చెప్పేసి చెప్పింది. వీడిని పెంచడానికి ఎవరినైనా తీసుకురామని చెప్పేసి మిరియాంతో చెప్తూ వస్తుంటే వాళ్ళ అమ్మని తీసుకొచ్చింది. అమ్మ పోషిస్తూ వస్తుంది, దైవికమైనటువంటి జ్ఞానం చెప్తూ వస్తుంది. మొట్టమొదటిగా మొత్తం సంపూర్ణంగా దేవుని యొక్క ఆ యొక్క మహిమటువంటి దేవుని గురించి చెప్తూ వస్తుంది. కొంతకాలం పోయాక ఫరో యొక్క ఆ యొక్క అంతఃపురంలోకి వెళ్ళాడు, సకల విద్యలు నేర్చుకున్నాడు. కానీ ఒక సమయం వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. మహిమటువంటి దేవుడు ఏర్పరచుకుని ఐగుప్తులో 10 అద్భుత కార్యాలు జరిగించారు. ఆ తర్వాత ఐగుప్తు నుంచి మోషే నాయకుడిగా ఆ యొక్క కనాను దేశ పొలిమేర వరకు తీసుకెళ్ళినటువంటి వాడిగా ఉన్నాడు. దానికి కారణం ఏమిటంటే తల్లి బోధ. తల్లి బోధించడం వల్ల అంత అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి జీవితం కలిగి ఉన్నాడు. మోషే గురించి చెప్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. మహిమటువంటి దేవుడు ఈయన మిక్కిలి సాత్వికుడు అని చెప్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఏంటంటే వల్ల సాత్వికం అంటే ఏంటంటే మనకి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, మనకి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, కానీ మనం దాన్ని నియంత్రించుకుంటమే సాత్వికం. మీక్నెస్ అంటే meekness is not the weakness, meekness is not the weakness. ఆ యొక్క తల్లి చెప్తూ వస్తుంది, అద్భుతంగా ఆ యొక్క బిడ్డను పెంచింది. పెద్దవాడయ్యాక ఏం చేసింటే అద్భుతమైనటువంటి సాధనంగా మహిమటువంటి దేవుడు వాడుకునేటటువంటి వారిగా ఉన్నారు. రెండవదిగా. మూడవదిగా చూస్తూ ఉంటే సమయాలు చూస్తూ ఉన్నాం. అన్న ప్రార్థన వల్ల నువ్వు ఎవరైతే ఇస్తావో అది నేను నీ మళ్ళా మగబిడ్డను నాకు ఇస్తే నేను మళ్ళీ ఇచ్చేస్తానని చెప్పేసి చెప్తూ వస్తుంటే ఆ యాజకుడు ఏలీ చెప్తున్నాడు, నువ్వు అన్నట్టు జరుగుతుందని చెప్తూ వస్తున్నప్పుడు ఇంటికి వెళ్ళాక గర్భవతి అయిందట.
ఇంకా గర్భవతి అయ్యాక తల్లి ప్రార్థన చేస్తూ ఉంది, హన్నా ప్రార్థన చేస్తూ ఉంది. 4 సంవత్సరాలు బిడ్డ వరకు ఆ యొక్క మొత్తం నూరు పోసేసింది, దైవికమైనటువంటి విషయాలు నూరు పోసేసింది. ఆ యొక్క ఎప్పుడైతే 4 సంవత్సరాలు అయ్యాక నేను మందిరానికి అప్పు చెబుతాను, మీకు సమర్పించుకుంటున్నాను అన్నప్పుడు ఆ యొక్క వెళ్ళింది, కుమారుని తీసుకెళ్తే ఆ యొక్క షిలోము దేవుని మందిరానికి తీసుకెళ్తే ఏం చేసిందట? ఏం చెప్పలా, ఈ షిలోము దేవుని మందిరం అని చెప్పలా. వెంటనే ఏం చేశాట? ఆ యొక్క సమూయేలు మురక్కినటువంటి వాడిగా ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. ఎంత అద్భుతంగా తల్లి పొరిచింది. 4 సంవత్సరాల బిడ్డకి చెప్పడం అంటే ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయము చూడండి. ఎంత అద్భుత కార్యం ఆ యొక్క సమూయేలు ద్వారా మహిమటువంటి దేవుడు చేసినటువంటి వారిగా ఉన్నారు. ప్రియమైనటువంటి భక్త్ సింగ్ గారి యొక్క దైవ మర్మాల పుస్తకాల్లో మనం ధ్యానిస్తూ ఉంటే కోల్పోయినటువంటి మహిమని తిరిగి సంపాదించుకోవటానికి, మరలా తిరిగి రావటానికి నలుగురు వ్యక్తులు వాడుకున్నారట. మహిమలకు స్వరూపమైనటువంటి దేవాదేవుడు మొట్టమొదటిగా ఎవరిని? హన్నాను వాడుకున్నారట. రెండోది ఎవరు? సమూయేలు వాడుకున్నారట. మూడోదిగా దావీదు మహారాజును వాడుకున్నారట. నాలుగోది సొలొమోను వాడుకున్నటువంటి వాడిగా ఉన్నారు. ఈ యొక్క సొలొమోను ఆ యొక్క దుష్టమైనటువంటి దినాల్లో ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. దేవుని మాటలు ఇవన్నీ మనకు తెలుసు కదా. దేవుని యొక్క మాట అసలు రావట్లేదు. ఆయన వాళ్ళ యొక్క దినాల్లో దేవుడు ఎవరితో మాట్లాడట్లేట. సమయాలు వచ్చారట, మాట్లాడుతూ వస్తున్నట్టు మహిమాస్వరూపమైనటువంటి దేవుడు మాట్లాడుతూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తే అద్భుతమైనటువంటి ప్రార్థన ఎలా వచ్చింది? తల్లి పెంపకం, తల్లి పెంపకం వల్ల అంత అద్భుతమైన వ్యక్తిగా ఉన్నటువంటి వాడు. ఆయన యాజకుడిగా ఉన్నట్ట, ఆయన న్యాయాధిపతిగా ఉన్నట్ట, అంతేకాకుండా ఇద్దరు రాజులను అభిషేకించినటువంటి వాడిగా ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ యొక్క సమయం ఎలాగా ఎంత గొప్ప ఉన్నతమైన స్థితికి వచ్చారంటే తల్లి కన్న తల్లి చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన, తల్లి ఆ యొక్క బోధించినట్టుంది ఉపదేశం బోధించేస్తూ వస్తుంది. ప్రియమైనటువంటి తల్లి ఆ యొక్క ప్రార్థన పాత్ర ఎంతో బిడ్డ ఎదుగుదలకి ప్రధానమైనది. ఆత్మీయ జీవితము ఎంతో అద్భుతంగా వస్తుందంటే తల్లి యొక్క ప్రార్థనే, తల్లి యొక్క బోధే ఎంతో ముఖ్యమైనటువంటి. నాలుగోదిగా చూస్తూ ఉంటే ఒక రాజు ఉన్నట్ట. మనం మొన్న ఎక్కడ యూత్ మీటింగ్లో ఎలీషా గారు చెప్పారు. ఏ రాజు గురించి చెప్పారు ఆయన? ఏ రాజు గురించి చెప్పారు? యెషయా గురించి చెప్పినటువంటి వారుగా ఉన్నాడు. యెషయా 8 సంవత్సరాలప్పుడు రాజు అయ్యాట. చూద్దాం చూడండి వాక్యము. ఆ యొక్క రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయము 3వ వచనం చూద్దాం చూడండి. రెండవ దినవృత్తాంతములు
తన ఏలుబడి యందు 8వ సంవత్సరమున తానింకనూ బాలుడై ఉండగానే
తన ఏలుబడి 8వ సంవత్సరమున తాను ఇంకా బాలుడని కానీ అతడు తన పితరుడైన
అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద
దావీదు యొక్క దేవుని యొద్ద
విచారించుటకు పూనుకొనిన వాడై
విచారించుటకు పూనుకున్నాడు వాడై 12వ ఏట
12వ ఏట ఉన్నత స్థలములను
ఒక్క నిమిషం. యెషయా దినవృత్తాంతాలు 22:34. యెషయా ఏల ప్రారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరములు ఏలును. అతడు యెహోవా, రెండో దినవృత్తాంతం 34వ అధ్యాయం 1 నుంచి చూద్దాం చూడండి. యెషయా ఏలన ఆరంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరములు ఏలును. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. ఎలా వచ్చింది అటువంటి 8 ఏళ్ల వాడప్పుడు ఎంత అద్భుతంగా దైవికమైనటువంటి జీవితం ఎలా వచ్చింది అంటే తల్లి బోధ, తల్లి చెప్తూ వస్తుంది, నా కుమారుడా, మన పెద్దలు ఇటువంటి వాళ్ళు, మన దేవుడు ఇటువంటి వాడు. చూడండి, ఇక్కడ తల్లి పేరు రాయలేదు కానీ ఇదే రాజులు రెండో రాజులో 22వ అధ్యాయం మనకు చూద్దాం చూడండి. రెండవ రాజులు 22వ అధ్యాయము 1 నుంచి చదవండి. రెండవ రాజులు 22.
యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను.
ఏషియా ఏళ్ళ ఆరంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలును.
అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన యెదీదా.
అతని తల్లి బొస్కతు ఊరి వాడగు అదాయా కుమార్తె అయిన ఎలీదా. తల్లి పేరు స్పష్టంగా చెప్పబడింది, ఎలీదా. తల్లి కుమారుడు చెప్తూ వస్తూ ఉంది, ఆయన మన మందిరం ఇటువంటిది, మన పితరులు ఇటువంటి వాళ్ళు, మన దేవుడు ఇటువంటి వాడు అని చెప్తూ వస్తుంది. చిన్నతనంలోనే దావీదు చూపిన ప్రవర్తన కలిగినటువంటి. అంతేకాదు కానీ అతని తండ్రి పేరు అమోను, అతని తండ్రి పేరు ఎవరు? మనిషే. వాళ్ళు ఇతను దుష్టంగా ప్రవర్తించినటువంటి, విగ్రహాలు పెట్టేసినటువంటి వారుగా ఉన్నారు. మనిషి అయితే ఘోరమైనటువంటి పరిస్థితి, సమయం లేదు కాబట్టి మనిషి గురించి చెప్పట్లేదు. కానీ ఏం చేశాడంటే దేవుని మందిరంలోకి తీసుకొచ్చేసాడు విగ్రహాలను మనుషులు. ఇంక తండ్రికి పశ్చాత్తాపడ్డాడు కానీ మనిషి అతని కుమారుడు అమోను పశ్చాత్తాపడలా. కానీ అతని కుమారుడు చూస్తూ ఉంటే అద్భుతం. భయమైనటువంటి దేవుడు తల్లి బోధకు ఏం చేశారంటే మొత్తం విగ్రహాలన్నీ తీసివేశాడు యెషయా. అంతేకాదు కానీ దేవుని మందిరంలో ఉన్నటువంటి అపవిత్రత తీశాడు, దేవుని మందిరాన్ని బాగు చేస్తూ వస్తున్నటువంటి వాడిగా ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతం ఆ యొక్క ఏషియాకి జరిగిందంటే తల్లి బోధించటం వల్ల. చూడండి, దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేసినటువంటి ముగ్గురు ఆ యొక్క దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగినటువంటి వారిగా ఉన్నారు. మొట్టమొదటిగా ఎవరు? దావీదు, రెండవదిగా హిజ్కియా, మూడోది యెషయా. వాళ్ళ జీవితాలు ఎంతో వర్ధిల్లినటువంటి వారు. అండ్ దేవుని మందిరం పట్ల ఎప్పుడైతే మనం శ్రద్ధ కలిగి ఉంటామో, ఆసక్తి కలిగి ఉంటామో, మన జీవితాలు ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో వర్ధిల్లేటటువంటి జీవితం కలిగి ఉంటాం. ఇంకొక విషయాన్ని చూద్దాం చూడండి. క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక ఆయన ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన తల్లి పేరు రాయబడింది, వాళ్ళ అమ్మమ్మ.